ఏం చేస్తున్నావు కిరణ్య?
చేపకి
షాపింగ్ చేస్తున్నావా? ఇదేమన్నా షాపా? ఇల్లు మా ఇది.
ఇలా
ఆ,
చిటాసుడా.
అది చేస్తున్నావా? ఏంటవి? ఏంటి?
అన్ని చిత్రాలు ఇవి.
ఎవరు తెచ్చారు?
ఉవ్వే.
నేను తెచ్చానా? నీకు తెలుసా? సరే, వీటితో ఇప్పుడు మనం బొమ్మలు చేసుకుందామా?
తీసుకుంటా.
Okay, are you excited?
okay. అది
ఏంది ఇది మళ్ళీ చెప్పు. Excited?
అది
Excite.
అది
Okay, ready?
okay.
Okay.
వా వా.
ఇవి క్లే, ఇదేమో త్రీ డీ జెల్ అనమాట. నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో తీశాను. మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. కావాలి అంటే నేను లింక్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. సో వీటితో మేము ఈరోజైతే ఏమైనా ట్రై చేద్దాం అనుకుంటున్నాను, పాపకి బోర్ కొట్టకుండా. ఈ మధ్య కాలంలో ఏంటంటే పిల్లలు ఎక్కువగా ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు. అదేమన్నా అంటే ఫోన్ ఇస్తే కానీ అన్నం తినము, ఫోన్ ఇస్తే కానీ చెప్పిన మాట వినము, ఇలా అయిపోతుందన్నమాట. So twenty four by seven phone ఇవ్వాలంటే చాలా కష్టం కదా, పిల్లలు కూడా బాగా చెడిపోతారనమాట, దానికి బాగా అలవాటు పడిపోతారు. అందుకోసం అని చెప్పి నేను ఇంట్లో టాయ్స్ ఉన్నా కూడా, టాయ్స్ ఏంటంటే ఆల్రెడీ బాగా ఆడేస్తుంది కదా, డైలీ సేమ్ టాయ్స్ చూస్తుంటే దానికి కూడా బోర్ కొట్టేస్తుంది. అలా కాకుండా ఇలా ఏదైనా యాక్టివిటీలా ఉండాలి అని చెప్పి నేనైతే మీషోలో చూశానన్నమాట. చూసి అయితే ఇవి ఆర్డర్ పెట్టుకున్నాను. బొమ్మలు ఏంటంటే కాసేపు ఆడి పక్కన పడేస్తుంది. ఇలా ఏదైనా యాక్టివిటీలా ఉంటే ఏంటి అంటే పిల్లలకు కూడా కొంచెం, ఇప్పుడంటే చిన్న పాప కాబట్టి ఓకే ఏదో ఆడుకుంటుంది, కొంచెం పెరిగే కొద్దీ ఏంటంటే ఈ క్లే కానీ త్రీ డీ జెల్స్ కానీ ఇలాంటివి ఏంటంటే వాళ్ళకి మంచిగా బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుంది అనమాట. వాళ్ళు దాని మీద అటెన్షన్ అనేది పెట్టగలుగుతారు. ఇది ఫ్యూచర్లో వాళ్ళకి ఏంటంటే చాలా యూజ్ అవుతుందన్నమాట. పెరిగే కొద్దీ ఆ అటెన్షన్ అనేది అలాగే ఆ క్రియేటివిటీ అనేది పిల్లలకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకని మీరు ఏదైనా పిల్లలు బోర్ కొడుతుంది అలాంటప్పుడు ఏంటి అంటే ఇలాంటివి కూడా ట్రై చేయొచ్చు. నేనైతే ట్రై చేస్తున్నాను. పాప అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట మంచిగా. నాకైతే పాప ఏంటంటే ఫోన్కి కొంచెం అవాయిడ్ అయింది అప్పటితో కంపేర్ చేసి ఇప్పుడైతే కొంచెం చూస్తుంది కానీ చాలా తక్కువ అనమాట. కానీ ఇలాంటివి యూస్ చేసేటప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళు పక్కన ఉండడం చాలా మంచిది. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, నోట్లో పెట్టుకోవడం అలా ఏమైనా చేసే అవకాశం ఉండొచ్చు. కానీ వాళ్ళకి ఒకసారి రెండుసార్లు చెప్తే వాళ్ళు నేర్చుకుంటారు అని నేను అనుకుంటున్నాను. అందరు పిల్లలు ఒకేలా ఉంటారని గ్యారంటీ లేదు కదా. సో అందువల్ల ఏంటంటే పక్కన పెద్దవాళ్ళు ఉండటం అనేది చాలా మంచిది. ఇది ఆడుకునే బొమ్మ, ఇది తినే వస్తువు అని చెప్తే వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. కొంతమంది చెప్పినా కూడా వినరనమాట.
సో అలాంటి పిల్లల కోసం ఏంటంటే పెద్దవాళ్ళు పక్క నుండి ఆడిపించడం అనేది చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళకి దానిని నేర్పిస్తూ చెప్పిస్తూ ఉంటే వాళ్ళు ఇంకా బాగా నేర్చుకుంటారు, ఇంకా బాగా దాని మీద అటెన్షన్ అనేది పెడతారు, ఇంకా బాగా వాళ్ళకి దాని మీద ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. అలాంటివైతే మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పించడం చాలా అంటే చాలా అవసరం అన్నమాట. ఇది చాలా రఫ్గా ఉందన్నమాట బ్లాక్ కలరు, అందువల్ల కాసేపు వాటర్లో వేసాను అనమాట. జెల్ కదా, సో కరుగుతుందని చెప్పి. సో కాస్త మెత్తబడితే మనకి షేప్ అనేది బాగా వస్తుంది. ఇది ఒక టిప్. మనకి ఆ జెల్ అనేది కొంచెం గట్టిగా ఉంటే కాస్త వాటర్లో వేస్తే మనకి జెల్ అనేది చ కొంచెం సాఫ్ట్గా షేప్ మనకి మంచిగా వస్తుందన్నమాట. అందుకని నేను కాస్త వాటర్లో అయితే వేసాను, కాస్త మెత్తబడింది ఆ జెల్ అనేది. సో ఇప్పుడు మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మంచిగా చేసుకోవచ్చు, దానికి అది మంచిగా స్టిక్ అవుతుంది. సో ఆ షేప్కి అనేది ఆ జెల్ స్టిక్ అవుతుంది అనమాట. సో అందువల్ల కన్ కొంచెం గట్టిగా అలా ఉన్నప్పుడు కొంచెం వాటర్లో వేస్తే మనకి అది జెల్ మెత్తబడుతుంది. ఇక్కడ నేను ఒకటి చేస్తుంటే అక్కడ కిరణ్య ఇంకొకటి చేస్తూ ఉంది. నా నేను నేను బాగా చేస్తానా నువ్వు బాగా చేస్తావా అని చెప్పి అడుగుతుంది అనమాట. సో ఇక్కడ నేనైతే మంచిగా జెల్ని ఆ షేప్కి స్టిక్ చేశాను. సో అది వేస్తూ ఉంటే నేను కూడా వేస్తానని పక్కన వచ్చేసింది అనమాట బుడ్డది. అయితే నువ్వు వేసేది ఎలా వస్తుందో పెట్టు అంటే అది పెట్టనంటుంది. కిరణ్య చేసే లోపల నేను చేసింది కూడా షేప్ అవుట్ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా కిరణ్య కూడా చేసేసింది. చూడండి కిరణ్యది నాది జెల్ ఎంత మంచిగా షేప్ అయితే వచ్చిందో. పిల్లలు ఇలాంటివి చూస్తే ఏంటంటే మంచిగా ఆడుకుంటారనమాట చక్కగా.
Oh, Didi.
ఇదైతే క్లే అనమాట. ఇవి మనకి డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి. మామూలుగా అయితే మనము బంకమట్టి ఇలా తీసుకుంటాం కదా, వాటికి మనము ఫస్ట్ బొమ్మ చేసి తర్వాత కావాల్సిన కలర్స్ అయితే వేసుకుంటాము. అయితే ఇదేంటంటే మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది కలర్స్ మొత్తం వాళ్ళే ఇచ్చేస్తారనమాట. సో చక్కగా మనం ఇన్స్టాంట్గా ఏ ఎలా కావాలంటే అలా షేప్స్తో మనము డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బొమ్మలు అయితే చేసుకోవచ్చు అనమాట. టాయ్స్ లాగా పిల్లలకు కూడా మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. కిరణ్య అయితే బాగా ఎగ్జైట్ అనమాట, చాలా బాగా ఎంజాయ్ చేసింది ఆ రోజు. సండే ఫుల్గా నేను పాప ఈ పనులే చేసామన్నమాట. ఎందుకంటే ఈ వీక్ మొత్తం నేను మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తూ ఉంటాను. పాప కోసం టైం స్పెండ్ చేయడానికి నాకు అంత టైం సరిపోదు, అందుకోసం అని చెప్పి.
చెప్పేసు
ఏం బొమ్మ?
చెప్పేసు.
టపాస్ బొమ్మ. టపాస్ కదా అది. నువ్వు అన్నం తినకపోతే డాడీ బాంబు చూపిస్తాడు కదా, ఆ బాంబు. ఎందుకు అక్కడికి వెళ్ళావు? బాము కాదులే, బొమ్మలే అది. దా పైకిలే, పైకి లేసి వచ్చి కూర్చో.